Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు మధ్యాహ్నం ఈ ఫ్రాక్ నైటీస్కి అయితే మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you, thank you so much అండి. నేను ఆ వీడియో చేసిన తర్వాత లైవ్కి అయితే కూర్చున్నాను. లైవ్ ఒక 1.5 అవర్ అలా చేసిన తర్వాత ఇదిగోండి మొక్కలకైతే నీళ్లు పోస్తున్నాను. మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియో త్రూ అండ్ లైవ్ మొత్తం టోటల్గా మనకు నియర్లీ ఒక 150 నైటీస్ అయితే సేల్ అయిపోయాయి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఉన్నాయండి నైటీస్, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. అసలు యాక్చువల్ సైజ్ అయితే నాది ఎక్సెల్, నేను XXL తీసుకున్నాను. ఫుల్ లూజ్ లూజ్ అయిపోయింది. అంటే 1-2 వాష్లు అయిపోయినా ఏమైనా షింక్ అవుద్దేమో అట్లా కూడా నేను అనుకొని పెద్దదైతే తీసుకున్నాను అనమాట. ఇంకోటి నైటీ టైప్ అంటే కొంచెం లూజ్గా ఉంటేనే కంఫర్ట్గా ఉంటుంది కదా, అలా అనమాట. నా హైట్కి ఇంకొంచెం పొట్టు అనిపించింది అంతే. ఇంక ఈ నైటీ అయితే తీసుకున్నానండి. పాకెట్ కూడా వస్తుంది, చాలా చాలా బాగుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ 9 కలర్స్ ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్ అనేది, అంటే బిజినెస్కి సంబంధించిన నెంబర్ అనేది ఇక్కడ డిస్ప్లే చేస్తాను, చూసి బుక్ చేసేసుకోండి.
లైవ్.
అలా కంప్లీట్ అయిందో లేదో ఇంకా హడావిడిగా బయటకు వచ్చేసి ఫస్ట్ అయితే మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను. ఇవాళ వ్లాగ్ పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏమి కూడా షూట్ చేయలేదన్నమాట. చాలా నీరసంగా ఉండే. ఇంకా స్టాక్ అదంతా వచ్చేసరికి వామ్మో ఇన్ని నైటీస్ ఎప్పుడైపోతాయి అని చెప్పేసి కొంచెం కంగారు వచ్చేసింది నాకు. దగ్గర దగ్గర ఒక 200 ప్లస్ నైటీస్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. అన్నీ వచ్చేసాయి. ఇంకా అందుకనే గబగబా షార్ట్ తీసేసి తర్వాత ఇంకా లైవ్కి అయితే కూర్చున్నాను. ఆల్మోస్ట్ కంప్లీట్గా అయిపోవచ్చాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇంకా నీళ్ళు పట్టేసి కిందికి అయితే దిగేసాను. ఫస్ట్ వంట అయితే చేస్తున్నాను. వంట కంప్లీట్ అయిపోయింది అనుకోండి, లక్కీ పాపకి తినిపించేసి ఆమెను పడుకోబెడితే నేను మళ్ళీ నైట్కి కూడా, అంటే ఇవాళ నైట్ ఈ రోజు వాయిస్ చెప్తున్న రోజు గురువారం రోజు నైట్ కూడా లైవ్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ వంట అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. అలాగే వ్లాగ్ కూడా ఏం షూట్ చేయలేదు కదా, ఇంక ఇదంతా షూట్ చేద్దామని చెప్పేసి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు గురువారం కదా, టమాటా పప్పు చేద్దామని చెప్పేసి టమాటాలు తెప్పించాను అర కేజీ పొద్దున, పావు కేజీ పచ్చిమిరపకాయలు అవి తెప్పించాను. బియ్యం కూడా నిండుకొని ఉండే, ఇంకా పొద్దున్నే తెప్పించాను 5 kgs. So ఇంకా బియ్యం అయితే కడిగేస్తున్నాను, కూరగాయలు కూడా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. నిన్న లైవ్లో ఫ్రెండ్ ఇలా పాపను చూసుకుంటుంది అని చెప్తే, ఎవరక్క మీ ఇంటికి చుట్టాలు వచ్చారా అని చెప్పేసి కామెంట్ పెట్టారు. మా ఇంటికి ఎవరు చుట్టాలు రాలేదు, మా సందులోకి కొత్తగా అద్దెకి దిగారనమాట. చాలా క్లోజ్ అయిపోయింది తను, ఫ్రెండ్ లాగా అనమాట. ఇంకా తనకి ఇద్దరు పిల్లలు, సో అందుకే వాళ్ళిద్దరు పిల్లలతో లక్కీ పాప బాగా ఆడుకునిద్ది అనమాట. ఇంకా అలా వాళ్ళిద్దరు పిల్లలతో పాటు ఇలా నాకు లైవ్లు చేసుకునే టైం ఉన్న వ్లాగ్ షూట్ చేసుకుంటున్నా కూడా తను చాలా హెల్ప్ చేస్తుంది. Thank you, thank you so much my friend. పేరైతే చెప్పట్లేదు, దానికి కనిపించడం ఇష్టం ఉండి పేరు కూడా చెప్పొచ్చు అన్నప్పుడు అప్పుడు మీకు ఏమి ముందుకైతే రివీల్ చేస్తాను. కొంతమందికి షై ఫీల్ ఉంటుంది కదా, అందుకనే చెప్తున్నాను అంతే. ఇంకా ఈ లక్కీ ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడే ఉందన్నమాట. నేనైతే వంట పని చేస్తూ ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేసుకుంటున్నాను. బియ్యం అయితే కడిగేసి పెట్టేశాను, తర్వాత పప్పు అయితే కడిగి పెడుతున్నాను అనమాట. టమాటా పప్పు పిల్ల కూడా కొంచెం ఇష్టంగా తింటుంది. ఇంకా పొద్దున్న కూడా మేము పచ్చడి వేసుకుని తిన్నాము, అందుకని ఇంకా పప్పు అయితే చేస్తున్నాను అనమాట. రేపు మందిరం శుక్రవారం కదా బాగుంటుందని చెప్పేసి రేపు మందిరం అదంతా సర్దుదామని చెప్పేసి ఇంక ఇవాళ అయితే ఏమీ ఆ పని పెట్టుకోలేదు. రేపు పొద్దున్నే పువ్వులకి అలాగే మా మందిరంలో వేయడానికి పీటలకు కూడా Nagi అయితే వెళ్ళి తీసుకొని వస్తారు.
ఇంకా పప్పు అయితే కడిగానుగా, ఎసరికి పప్పులోకి నీళ్ళు కూడా పోసాను, వెజిటేబుల్స్ కూడా కడిగాను, అవి కూడా వేసేస్తున్నాను అనమాట. కొంచెమే పప్పు చేస్తున్నాను ఒక్క పూటకే, మళ్ళీ అది రేపటికి ఉన్నా కూడా బాగోదు, సమ్మర్ కదా అందుకే. ఇంకా మీరంతా ఎలా చేస్తారు పప్పు టమాటాలు పప్పులో ఉడకబెట్టేస్తారా లేదంటే తాలింపులో వేస్తారా? నేనైతే కొత్తగా చూసాను ఒకరు వండుతుంటే తాలింపులో టమాటాలు వేసేసి ఈ ఉడికిపెట్టిన పప్పు అంతా ఇనిపేసి అందులో వేసేస్తున్నారు, అయిపోయింది. నాకైతే అలా తెలియదండి, టమాటా పప్పు అంటే టమాటా ముక్కలు కట్ చేసి ఇందులో వేసి ఉడకబెట్టడమే తెలుసు. సో అది కొత్తగా అనిపించింది, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది అలా చేసినా కూడా. అలా ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేశారా, అలా చేస్తారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతకీ మన వీడియోని లైక్ చేశారా? ప్లీజ్ అబ్బా, లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంతకీ ఈ నైట్ నాకు ఎలా ఉందో మీరు కామెంట్ చేశారా? నాకు బాగుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి.
ఇంకా చాలామంది అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్తున్నావు అక్క అని చెప్పేసి కూడా కామెంట్ చేస్తున్నారు. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రేపు వెళ్దాం అనుకుంటున్నాను. మా మేనత్త నాన్న వాళ్ళ చిన్న చెల్లి ఉంటుంది కదా, సో వాళ్ళ అబ్బాయిది పెళ్ళి అనమాట, మా మరిదిది. వెళ్ళాలి అనుకుంటున్నాము, చూడాలి, వెళ్తే వెళ్ళొచ్చు లేకపోతే లేదు, చాలా లాంగ్ కదా. మళ్ళీ ఇప్పుడు వెళ్తే మళ్ళీ మా అమ్మ వాళ్ళ పెళ్ళి రోజు దాకా అంటే దగ్గర దగ్గర 1 వీక్ ఎబోనే అవుతుంది, అప్పటిదాకా ఉండాల్సి వచ్చేది. మరి వెళ్ళాలా వద్దా అనేది ఇంకేమీ డిసైడ్ అవ్వలేదు.
నేను
వెళ్తే మాత్రము ఈ 8 సంవత్సరాల్లో ఫర్ the first time మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు అవుద్దనమాట. సో చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడు వెళ్ళడం అనమాట. అంతకుముందు మా పెద్ద మేనత్త వల్ల అమ్మాయిది, అమ్మాయి కాదు అమ్మాయి వల్ల అబ్బాయిది అనుకుంటా, సమ్ ఏదో ఫంక్షన్ ఉంటే అప్పుడు వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు ఈ పెళ్ళికైతే వెళ్ళాల్సి వస్తుంది. సో వెళ్తే వెళ్ళొచ్చు, లేకపోతే లేదనమాట.
ఓపెన్గా
చెప్తున్నానండి, నా పెళ్ళి తర్వాత మా నాన్న తరపు నుంచి వెళ్ళి వాళ్ళందరితో కూడా మాటలు కానివ్వండి, ఉండే విధానం కానివ్వండి, చాలా చాలా దూరం దూరంగానే ఉన్నాము, అంత క్లోజ్గా అదేం లేదు. అంతకుముందు అయితే మా మేనత్త కూతుర్లతో కానివ్వండి, కొడుకులు ఎవరు లేరు, మా బావ చాలా పెద్ద ఆయన, సో మా బావతో అంత అటాచ్మెంట్ లేదు. మా మరిది చాలా చిన్నోడు, ఏం ఉండేదాన్ని కాదు.
తనతో
కానీ మా పెద్దనాన్న కూతురుతో, మా పెద్దనాన్న కొడుకులతో కానివ్వండి, మా పెద్దత్త కూతుర్లు ఇద్దరు ఫుల్ క్లోజ్ అనమాట. వాళ్ళిద్దరితో చాలా చాలా జోవియల్గా బాగుండేది. ఆఫ్టర్ మ్యారేజ్ వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు బిజీ బిజీ, నా పెళ్ళి అయిపోయి నేను బిజీ బిజీ, ఇంకా కలవడం కానీ మాటలు కానీ అలాంటివి ఏవీ లేవన్నమాట. మా నాన్నమ్మ చనిపోయినప్పుడు అప్పుడు కాస్త ఒక 1 మంత్ వరకు మంచిగా మాటలు జరిగాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ యథావిధి అదే కదా అనమాట. ఇప్పుడు అంత లేవు. మళ్ళీ ఇప్పుడు పెళ్ళి వచ్చింది, వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. వెళ్ళాల్సి వస్తే వెళ్తాను, లేకపోతే ఇంకా ఆగిపోతాను మళ్ళీ. ఎందుకంటే 1 వీక్ వరకు అక్కడ ఉండాల్సి వస్తుంది. బిజినెస్ ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతా ఉంది, మళ్ళీ దీనికి గ్యాప్ ఇచ్చినట్టుగా అవుద్ది కదా అని చెప్పేసి భయం అనమాట. అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను బనానా పుడ్డింగ్ చేస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చిందండి, ఎంత బాగా వచ్చిందో. సింపుల్ అండి, చాలా సింపుల్. మీడియం సైజ్వి 2 బనానాస్ తీసుకోండి, లేకపోతే చిన్నవైతే 4 తీసుకోండి. మిక్సీలో వేసేసుకొని 2 గుడ్లు కొట్టి పోసేయండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసేసేయండి. తర్వాత కస్టర్డ్ పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసేసేయండి. అది మంచిగా మిక్సీ పట్టేసేయండి. కొంచెం ఏమైనా గట్టిగా ఉంటే పాలు యాడ్ చేసుకోవచ్చు, కాచి చల్లార్చినవి.
తర్వాత నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ బటర్ పేపర్ వేయడం అనమాట. షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకోవాలి. ఒక కప్పు షుగర్ వేసుకొని షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకోండి. ఇంకా మనది కేకులు చేసే బౌల్ ఉంటుంది కదా, దాంట్లోకి ఈ షుగర్ సిరప్ వేసేసుకోండి. ఇంకా ఈ షుగర్ సిరప్ వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఇప్పటిదాకా, మొత్తం అదంతా లిక్విడ్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలన్నమాట. చాలా బాగా వచ్చింది. ఒక షుగర్ సిరప్ ఒక్కటే ఆ బటర్ పేపర్ వేయడం వల్ల లేయర్ లేయర్గా పైకి వచ్చేసింది అనమాట. ఇంకా అది ఒక్కటే అవాయిడ్ చేసి మీరు మిగిలిందంతా సేమ్ యాజ్ it is చేశారనుకోండి, బనానా పుడింగ్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. అది అలా జావ జావగా జారుడుగా లిక్విడ్ లిక్విడ్గా రావడమే దాని స్పెషల్ అనమాట. అసలు ఎంత బాగా వచ్చిందో, ఫస్ట్ టైం చేశానండి నేను. ఇది కూడా ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసి చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇంక ఇదైతే పొయ్యి మీద పెట్టేశాను. ఇది అవ్వడానికి ఒక 20 మినిట్స్ అలా పట్టిద్ది అనమాట. ఇంక ఈలోపు అంట్లయితే ఉన్నాయి, అంట్లయితే తోముతూ కూర్చున్నాను. ఇంకా ఆ షుగర్ సిరప్ వేసింది కాలుతూ ఉందన్నమాట బౌలు, అందుకే అది అక్కడ పెట్టేసి మిగిలినవన్నీ వేసేసాను, అవన్నీ తోముతూ ఉన్నాను. లక్కోడు బయట ఆడుతూ ఉండే, పరిగెత్తుకొని వచ్చేసింది, పడిపోయిద్దేమని వాడిని చూస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా వాడితో మాట్లాడుతూ వాడిని కదిలిస్తూ ఉన్నాను. వాడు కూడా స్పీడ్ స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా అంత పరిగెత్తకమ్మ కింద పడతామని చెప్పేసి ఇంకా నా పని నేనైతే చేసుకుంటూ ఉన్నాను.
వెళ్ళినా కూడా అమ్మ వాళ్ళ ఇంటికి మంచి మంచి రెసిపీస్ అనుకున్నానండి. ఇప్పుడు ముంజకాయల టైం కాబట్టి మా బాపు ఎలాగో ఎక్కేది తాళ్ళే కాబట్టి మా బాపే ఫ్రెష్ ఫ్రెష్ ముంజకాయలు అయితే వేస్తాడు, పెద్ద పెద్ద గెలలు వేస్తాడు అనమాట. మంచిగా ముంజకాయలు తీసుకు వాటితోని అంటే మంచి మంచి రెసిపీస్ అనుకున్నాను, అవి చేసినప్పుడే చూపిస్తాను. కానీ అంత టైం సెట్ అవుద్దా లేదా అనేది కొంచెం భయం వేస్తూ ఉందన్నమాట. ఇంకా మా నాన్న కొత్త పందిరి కూడా వేయించాడు. నేను మా నాన్నకు ఫోన్ చేసేలా పనిమాల చెప్పాను, పందిరి వేయించకు బాపు, నేను రేకులు వేయించేసే నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి చెప్పాను. కానీ మా బాపు ఏందో మరి ఏం ఆలోచించిండో ఏందో తెలియదు, నాకు ఖర్చు ఎందుకు అనుకున్నాడో ఏమో పందిరి వేయించేశాడు అనమాట. పందిరి వేస్తున్నప్పుడే ప్రిన్స్ అమ్మ నాకు వీడియో కాల్ చేసి చూపించింది. అప్పుడు మా అమ్మని గట్టిగానే అరిసాను అనమాట, ఎందుకమ్మా నేను పనిమాల చెప్పాను కదా రేకులు వేపిద్దామని, ఎందుకు పందిరి వేయించారు? పందిరి ఎందుకు వద్దు అనుకుంటున్నానంటే చల్లగా ఉంటుంది తాటాకులది పందిరి చాలా చల్లగా ఉంటుంది. కానీ వర్షం పడుతుందనుకోండి చిన్న దూడలకి చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. గేదెలు అంటే ఎట్లాగట్లా ఉంటాయి కానీ దూడలకి బాగా ఇబ్బంది అయిపోతుంది. అదే పందిరి కింద అనుకోండి కారుతూ ఉంటుంది, సెట్ అవ్వదు. అదే రేకులు వేపిస్తే అంత ఇబ్బంది ఉండేది కాదు కదా అనేది నా ఇంటెన్షన్ అనమాట. మా బాబుకి పనిమాల చెప్పినా కూడా అట్లా చేసిండు అనమాట. పోయినాక ఒకవేళ అవసరమైతే పందిరిది తీపిచ్చేసి రేకులు అయితే వేపించేస్తామన్నమాట. ఇంకా గదిలో అవతల గదిలో అయితే చాలా బాగా బారుగా పగిలిపోయింది అనమాట రేకు, చూసి అది మార్చాలి. ఇంక ఇక్కడ షుగర్ సిరప్ది గిన్నె తీసుకొచ్చాను, ఆగి తోముతున్నాను. అది షుగర్ అంతా గట్టిగా అయిపోయింది కదండి, అసలు గాజులాగా అయిపోయింది, ఒక్కసారి తెగిపోయింది ఏలు, అసలు ఎంత బ్లడ్ వచ్చేసిందో. ఇంకా పసుపు తీసుకొచ్చేసి మా ఫ్రెండ్ వేసిందనమాట పసుపు. తర్వాత ఇంకా ఒక 3 గిన్నెలు అలా ఉన్నాయి, తోమాను కానీ కడగలేదు. ఇంకా అవైతే నాగి కూర్చొని కడుగుతున్నాడు అనమాట పాపం. ఈలోపు ఆంటీ కూడా వచ్చింది, నేను కడుగుతానులే బాబు అంది, కానీ వద్దు వద్దు అని చెప్పేసి ఇంకా ఆయనే కడిగేశాడనమాట.
కొంచెం చేస్తే ఇంత చేస్తావు, ఎదురు పని చేపిస్తావు అది ఇది అని చెప్పేసి నాగి నా మీద అరుస్తూ ఇంకా ఆయన అయితే హెల్ప్ చేశాడనమాట. చిన్నదే కానీ కొంచెం నొప్పి చేసేసింది. అంతేనండి, ఏదన్నా చేస్తున్నానంటే ఖచ్చితంగా ఏదో ఒకటి దెబ్బ తగిలించుకుంటాను. మా వారికి అదే కోపం అనమాట, తిన్నగా చెయ్యవు అది ఇది అని చెప్పేసి అరుస్తారనమాట. ఇంక ఇక్కడ లక్కీ వాళ్ళ తొందరగా లెగిసిందండి. నేను లెగో లేదా ఆవిడ లెగిసి కూర్చుంది. మధ్యాహ్నం 12కి 12:15కి అలా పడుకొని లేచిందనమాట. ఇంకా మళ్ళీ ఒకసారి ఇంకా అప్పుడు మళ్ళీ తనకి బెడ్షీట్ కప్పాను, ఏసీ వేసి పడుకోబెట్టాను కదా, బెడ్షీట్లు అవి కప్పాను. ఇంకా అవి అలాగే ఉంచేసాను అనమాట. ఇప్పుడు అవన్నీ మడత పెడుతూ మళ్ళీ ఇల్లు అయితే మొత్తం చిమ్ముకుంటూ వస్తున్నాను. ఇల్లు ఒకటి చిమ్మామంటే చాలా పెద్ద పని అయిపోయింది. మళ్ళీ 2 రోజుల నుంచి వెళ్ళి వాషింగ్ మిషన్లో బట్టలే వేయట్లేదు అనమాట. ఆ పని ఒకటి ఉంది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను అనుకోండి, ఇప్పటి వరకు నా వరకు ఉతుక్కున్నా కూడా ఒకవేళ గబాలను ఊరు వెళ్ళాల్సి వస్తే రోజువారికి నాకు ఉంటాయి అన్నమాట. అందుకనే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయాల్సిన పని ఒక్కటి ఉంది. ఇల్లు అయితే చిమ్ముకుంటూ వస్తున్నాను. అసలు కొంచెం కూడా చెత్తే ఉండట్లేదండి. ఇంకా ఒక్కోసారి బాగుండిద్ది, ఒక్కోసారి అసలు ఉండనే ఉండదు. పొద్దున ఉడిచేసాను కదా, ఇప్పుడు సాయంత్రానికి అయితే ఏమంత చెత్త లేదనమాట. ఇంకా రఫ్గా పై పైగా అట్లా అట్లా ఊడ్చుకుంటూ వస్తున్నాను. కొంచెం కాళ్ళ ధూళి ఏమైనా ఉంటే పోయిద్ది అని చెప్పేసి మొత్తం అయితే చిమ్ముకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా సర్దాల్సింది ఇల్లు అయితే చాలా ఉంది, నిదానంగా చేసుకుంటూ వస్తున్నాను. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాతే మీకు హోమ్ టూర్ అనేది చేసి చూపిస్తానండి. ఇంతకీ వాటి వ్లాగ్ ఎలా అనిపించింది, నచ్చిందా, బాగుందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎలాంటివి ట్రై చేయాలి వీడియోస్ అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇల్లు అయితే చిమ్మడం అయిపోయింది, చెత్త ఎత్తేసాను. నిన్న వర్షం పడుతుంటే అక్కడ ఉన్న పిల్లల బొమ్మలన్నీ తీసి ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ బాస్కెట్లో వేసిన బట్టలన్నీ ఉతకడానికి అయితే తీసుకెళ్తున్నాను. తెలుసు కదండి, మేము ఆ రూమ్లో బాత్రూమే అది, కానీ బాత్రూమ్కి అసలు యూజే చేయట్లేదు. దానిపైన ప్లేట్ ఒకటి చేపిస్తున్నాం ఐరన్ది, ఇంకా అవ్వలేదండి. అది అవుతే దానిపైన క్లోజ్ చేసేస్తాము. ఇంకా ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టాం కాబట్టి ఇందులో బట్టలు వేస్తున్నాను. అది చూడడానికి కొంచెం అగ్లీగా అనిపిస్తుంది కానీ వాడట్లేదండి, ఇబ్బంది ఏముండదు, స్మెల్ అలాంటిది కూడా ఏం రాదు, కొంచెం ఏమనుకోకండి. ఇంక ఇక్కడైతే ఉండి బట్టలన్నీ వేసేస్తున్నాను. చాలా వరకు నా బట్టలే ఉన్నాయి, ఎందుకంటే వీడియోస్ తీసేటప్పుడు శారీస్ కడుతున్నాను కాబట్టి శారీసే ఎక్కువ కుప్ప కుప్ప అయిపోయాయి అనమాట. ఇంకా అవన్నీ వాష్ చేస్తాను, వేసేసాను. ఇంతకుముందు అయితే నానబెట్టి ఉతుకుతున్నాను. ఇవన్నీ ఏంటంటే అట్లా కట్టుకొని ఇట్లా తీసినవే, పర్వాలేదు. ఒక 15 మినిట్స్ అలా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసి ఉతికేయచ్చు అనమాట. నానబెట్టాల్సిన అవసరం అంత మురికి పట్టినవి ఏం లేదనమాట. అందుకే ఇంకా డైరెక్ట్గా వేసేసి మిషన్ అయితే ఆన్ చేశాను అనమాట. ఇంకా ఇవి ఉతకడం అయిపోగానే వీటిని ఆరేయడం పెద్ద పని. కుదిరితే ఇందులో చూపిస్తాను, లేకపోతే నెక్స్ట్ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఈ పనులన్నీ చేయడానికి నాకు ఒక 25 మినిట్స్ అలా పట్టింది. ఈలోపు చక్కగా బనానా పుడ్డింగ్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఇంకా అయిందా అవ్వలేదు, ఇంకా హోల్స్ కనబడుతున్నాయి అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఒకసారి ఫోర్క్తో అయితే గుచ్చి చూసాను, అయిపోయింది. ఫోర్క్ అయితే ఏం అంటట్లేదు అనమాట. ఇంకా తీసేసి
బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఎలా ఉందో టేస్ట్ అయితే చెప్పానమాట. ఇది కూడా చిన్న షార్ట్ అయితే తీసాను. చాలా ఈజీ అండి చేయడము, ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బనానాస్ అంటే ఇష్టం ఉండని పిల్లలు కూడా హ్యాపీగా తింటారనమాట, వాళ్ళకు కూడా బాగా నచ్చిద్ది. ఇదిగోండి నేను బటర్ పేపర్ వేసాను అన్నాను కదా, ఇదే మిస్టేక్ అనమాట నేను చేసింది. అది వేయకుంటే చాలా బాగుండేది, ఇలా కారేదనమాట షుగర్ సిరప్ అంతా. ఇంకోటి పాకం కూడా చాలా లేతగా ఉన్నప్పుడే కట్టేయాలి, ముద్దరనియొద్దు. నేను కొంచెం ముదిరిందనమాట పాకం కూడా. ఇంకా చాలా చాలా ఫ్లఫీగా మంచిగా స్పాంజ్ లాగా ఒక చీజ్ కేక్ లాగా వచ్చిందనమాట. నాకైతే మస్తు నచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది, నాగి కూడా బాగా నచ్చింది. మేము ఒక 2 ముక్కలు తిన్నాము. తర్వాత ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ, మేము ఆంటీ వాళ్ళు, పిల్లలు అందరు తినేసారనమాట. అసలు అలా చేసుకొని వేడి వేడిగా అలా తినేసాము, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా వచ్చిందనమాట. చాలా బాగుంది, మంచిగా తింటూ అయితే ఎంజాయ్ చేసాం. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you, bye.